అన్నాడు. ఆయనకి వేద్దాం, Congress కి వేద్దాం అమ్మ అని చెప్పిండు.
ఎవరికి? ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
12 ఉన్నాయి. 12 ఉన్నాయి నా మనవరాలతోటి.
మొత్తం 12 ఓట్లకు 12 ఓట్లు ఎవరికి ఇస్తారు మీరు?
దీనికే ఇస్తాం, Congress కి ఇస్తాం.
ఎవరికి? Congress.
మన KCR జమాన్లో మొత్తం లోపల చేసిపోయింది బడ్జెట్ అంతా. బడ్జెట్ మొత్తం లోపలికి పోయిండు. ఇప్పుడు ఎవరు వచ్చినా ఇప్పుడున్న ముఖ్యమంత్రి ముళ్ళ కిరీటమే. Congress వస్తేనే అభివృద్ధి జరుగుద్దని అనుకుంటాను. బస్సు ఒకటి ఉన్నది,
ఉన్నది. ఇంకోటి ఏంటంటే సన్నబియ్యం,
సన్న బియ్యం ఉన్నాయి, ఇప్పటికి 4 అయినాయి.
సన్నబియ్యం తింటున్నారు, అయ్యే తింటున్నారు అందరూ.
తింటాను.
ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన అవ్వలేదు. అదేవిధంగా KCR గారు అప్పుడు చెప్పినారు, డబ్బు ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని నిరుపేదకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాం, Congress పార్టీలో అయితే చిన్న చిన్న ఇందిరమ్మ గృహాలు కట్టిస్తున్నారు, మేము పెద్ద పెద్ద డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాం, అల్లుడు బిడ్డ అందరూ కూడా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో బెడ్రూమ్లో వండుకోవచ్చు అని చెప్పి ఆయన పొంకరాలు వాళ్ళకి గప్పాలు కొట్టిండు. కానీ ఎక్కడ కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా మా వికారాబాద్ పట్టణంలో చూద్దాం ఆ డబుల్ బెడ్రూమ్ ఎట్లా ఉంటుందో అని నమూనాకు కూడా ఒక కట్టిన పాపాన పోలేరు వాళ్ళు.
8 లక్షల కోట్లు, 8,500 కోట్లకు అప్పు కట్టుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ దేవుడు అడిగినాను, ఆయన చేసిన అప్పు అది కట్టుకుంటూ వస్తున్నాడు, ఇవి చేసుకుంటూ వస్తున్నాడు. రెండేళ్లకి మళ్ళా KCR ప్రభుత్వంలో 10 ఏళ్ళు గెలిచినప్పుడు 5 ఏళ్ళు పీకి చేసింది ఏం లేదు KCR ప్రభుత్వంలో. ఏంది ఒకటి సస్తే 5 లక్షలు రైతు బీమా, ఓ ఉన్నోనికి లేనోనికి అందరికి, ఉన్నోడు ఒకటే, ఎకర ఉన్నోనికి 4,000 5,000, ఎకర లేనోనికి 5,000 తీసేసి అందరు నాశనం. ఉన్నోడే బలిచిపోయిండు ఆయన ప్రభుత్వంలో, లేనోడు లేడు, అన్ని కబ్జాలు.